ఈరోజు గత తొమ్మిది రోజుల నుంచి ఎంతో పవిత్రంగా జరుపుకున్నటువంటి వినాయక చతుర్థి శుభ సందర్భాన ముగింపు రోజైనటువంటి ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని కొత్తగూడెం స్టేడియం నుంచి కొత్తగూడెం పట్టణం అలాగే పరిసర మండలాలకు సంబంధించి వచ్చే గణేష్ విగ్రహాలకు సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమం ఇక్కడ స్టేడియంలో ప్రారంభమవుతుంది. ఇది మొదటి నుంచి ఆ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. ఇవాళ నాతో పాటు మన నియోజకవర్గ జిల్లా ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ నిమజ్జన కార్యక్రమం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన ప్రాంతానికి, మన నియోజకవర్గం, మన జిల్లాకు అంతా శుభం కలిగే విధంగా సిద్ధి విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ విఘ్నేశ్వరునికి మన ప్రజలందరి తరఫున ప్రణామాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు. Thank you.
Om నం.